చాలామందికి తెలియని పరమశివుని మరో అవతారం శరభుడు. ఇది విశ్వాన్ని రక్షించడానికి శివుడు ధరించిన చాలా శక్తివంతమైన రూపంగా భావిస్తారు. ఆయన శరభేశ్వరుడిగా అవతారం ధరించి విష్ణుమూర్తి యొక్క కోపరూపమైన నరసింహ అవతారాన్ని నియంత్రించాడు. హిరణ్యకశిపుని సంహరించిన తర్వాత నరసింహస్వామి ఉగ్రరూపంతో భీకరంగా గర్జిస్తూ తిరగసాగాడు. దేవతలు అందరూ భయభీతులై పరమశివుని ఆశ్రయించి, ప్రభూ, ఈ ఉగ్ర నరసింహ స్వరూపాన్ని శాంతపరచండి అని వేడుకున్నారు. అప్పుడే పరమశివుడు ఉగ్రమైన శరభ స్వరూపంలో అవతరించాడు. శరభుడు అంటే సింహాన్ని కూడా గెలిచే పక్షి మృగ సంయోగ రూపం. ఆయన శరభుడి అవతారం ధరించి కోపంలో ఉన్న నరసింహుడిని శాంతింపచేసి మామూలు విష్ణు రూపంలోకి తీసుకొచ్చాడు. ఈ శరభేశ్వరుడికి కేవలం చాలా అరుదుగా మాత్రమే దేవాలయాలు ఉన్నాయి. అటువంటి దేవాలయం తిరుభువనంలో ఉంది. కాగా శరభేశ్వరుడిని పూజిస్తే ఒకేసారి శివుడు, కాళీ, దుర్గ మరియు విష్ణువును పూజించిన ఫలం దక్కుతుందని మన పురాణాలు చెబుతున్నాయి. ఇక ఈ శరభేశ్వరుడిని పూజించడం వల్ల ఆరోగ్యం, కోర్టు విషయాల్లో చికాకులు తప్పిపోతాయని చెబుతారు. ముఖ్యంగా చేతబడి, గ్రహస్థితుల వల్ల కలిగే దోషాలు తొలగిపోతాయని చెబుతారు. మరీ ముఖ్యంగా 11 వారాల పాటు శరభేశ్వరుడి యాగం చేయడం వల్ల తెలియని శత్రువుల నుంచి వచ్చే ముప్పు తప్పుతుందని భక్తుల నమ్మకం.